Welcome to Pura Local News. Municipal ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. మేయర్ సునీల్ రావు బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరడంతో కరీంనగర్లో రాజకీయాలు హీటెక్కాయి. కరీంనగర్ మేయర్ సునీల్ రావుపై బీఆర్ఎస్ కార్పోరేటర్లు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి అవిశ్వాసం నోటీసు అందజేశారు. బీఆర్ఎస్ నుంచి గెలిచి బీజేపీలో చేరిన సునీల్ రావుపై చర్యలు తీసుకోవాలని ఆ నోటీసులో విజ్ఞప్తి చేశారు. ముప్పై ఒక్క మంది కార్పోరేటర్లతో సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్కు సమర్పించారు. బీజేపీలో చేరిన సునీల్ రావు మేయర్గా మెజారిటీ కార్పోరేటర్ల విశ్వాసాన్ని కోల్పోయారని, కావున వీడ్కోలు సమావేశాన్ని ఆయన ఆధ్వర్యంలో నిర్వహించకూడదని కోరారు.